Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ పక్క సందులోనే స్ట్రైట్ గా వచ్చేసేయండి. స్ట్రైట్ గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శ్రీ కుసుమ హరినాథ మార్కెట్ అనే బ్యానర్ బోర్డ్ అయితే కనిపిస్తుందండి. అదే సందులో ఇలా సన్నగా సందు అయితే ఉంటుందండి. ఈ సందులోనే సిరి టెక్స్టైల్స్ ఇంకా నక్షత్ర సిల్క్స్ అని వాళ్ళవే 4 to 5 shops అయితే ఉంటాయి. శారీస్ నుంచి జెంట్స్ గార్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకోసం అని చెప్పి స్పెషల్గా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఎవరైనా కూడా ఇంటి దగ్గర చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకోండి. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆల్రెడీ నెంబర్ 1 క్వాలిటీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. శారీస్, డ్రెస్సెస్, ప్యాంట్స్, బీట్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే బెడ్ షీట్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి నక్షత్ర సిల్క్స్లో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
Next ఇది వచ్చేసి శారీ మొత్తం చూడండి, మనకంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుందండి డిజైన్ ప్యాటర్న్.
Wow,
కింద బార్డర్ కూడా మనకైతే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకి మీడియం సైజ్ బార్డర్ అయితే వస్తుంది జరీ పైన ఫాయిల్ ప్రింట్ టచింగ్ తో మనకైతే మాత్రం మంచి షైనింగ్ లుకింగ్. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసి బాటమ్ అయితే ఇలా ఉంటుందండి. ఇదే మేడం దుప్పాట వచ్చేసి మనకైతే మాత్రం షిబోరి దుప్పాట అయితే వస్తుంది.
సెల్ఫ్ లోనే బాటమ్, షిబోరిలో మంచి నాజ్మిన్ దుపట్టా వస్తుంది.
చూడండి,
ఓకే
ఇది మనకి షిబోరి దుప్పట్ట అయితే ఇలా వస్తుంది. ఇది మొత్తం కూడా మనకి 3 పీస్ సెట్ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఆనియన్ పింక్ అండి ఇది. ఇది మేడం పైన అంతా కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్స్ అండి. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ లో కంచి బార్డర్ అండి, ఇలా ఉంటుందండి. దీంట్లో కూడా మనకైతే కలర్స్ ఇప్పుడు చూపించాను కదండి, వీటిలో కలర్స్ చార్ట్. వీటిలో మనకి ఇలా కలంకారీ అంటే ఇలా బొమ్మల డిజైన్స్, విలేజ్ థీమ్ ఇలా కాకుండా మనకి ఫ్లవర్ డిజైన్స్, ఫ్లోరల్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయి, మీకు అది కూడా చూపిస్తా. ఇది సింపుల్ బుటా ప్యాటర్న్ అయితే అలా వస్తుంది. మన కింద బార్డర్ కూడా చిన్న సైజ్ బార్డర్ అండి, చాలా చిన్న బార్డర్ అయితే వస్తుంది.
ఓకే,
ఇదే మేడం వాళ్ళకి ఇంట్లో డైలీ వేర్ రఫ్ అనేది యూస్ చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
పెద్ద అండి. మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసారండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి అండి, ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా మీకు సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ ఏంటండి, మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. మీరు ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ దగ్గర డ్రాప్ చేయమంటే అక్కడ ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి 4-5 షాప్స్ మొత్తం సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా మావి ఎక్కువ హోల్సేల్ షాప్స్ అండి. అంటే మీకు ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే హోల్సేలర్స్ కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఎవరికైనా పెట్టుబడులకి పంచిపెట్టడానికి ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు వెరైటీస్, కొత్త మోడల్స్, మంచి ఆఫర్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు ముందుగా మన బ్యూటిఫుల్ వ్యూవర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు వచ్చేసి మనకి అంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి.
ఓకే.
చాలా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా మనకి ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి, ఇప్పుడంతా కూడా కొంచెం పెట్టుబడులు అవి ఉంటాయండి, వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్లో వస్తుంది. మీకు వీటిలో 4 కలర్స్ చార్ట్తో తెప్పిస్తామండి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఎందుకంటే క్లాత్ కూడా స్మూత్, అంటే బుట్టలో నుంచోవడం కానీ అలా అయితే ఏమి ఉండదు.
ఓకే, సాఫ్ట్గా ఉంటుంది.
మంచి షైనింగ్ అయితే వస్తుంది. 1 గ్రామ్ గోల్డ్ పట్టు అని కూడా వస్తుందండి దీని పేరు. అలాంటి అంత మంచి క్వాలిటీ అండి.
Okay.
ఇది పళ్ళు అండి.
Okay.
ఇది మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం చూడండి, మనకంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుందండి డిజైన్ ప్యాటర్న్.
Wow.
కింద బార్డర్ కూడా మనకైతే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకి మీడియం సైజ్ బార్డర్ అయితే వస్తుంది జరీ వీవింగ్ తో. ఇదండి Shining కూడా చూస్తే ఎంత బాగుంది శారీ అయితే.
Okay. Beautiful.
ఇది మొత్తం శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుందండి. కట్టు చెంగు కూడా మనకి ఎక్కడ కూడా ప్లెయిన్ రాదు, మొత్తం డిజైన్ ప్యాటర్న్ తోనే వస్తుంది. మనం ఒకవేళ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అంటే ఇప్పుడు పెట్టుబడికి వాటికి ఎవరికైనా ఇవ్వాలన్నా సరే మంచి రీజనబుల్ కాస్ట్ లో మనకైతే మాత్రం ఈ శారీస్ కేవలం 399 రూపీస్కే వస్తున్నాయండి.
Okay. 399 rupees only.
399 రూపాయలు మాత్రం మనకైతే మాత్రం మంచి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్. మీకు ఫస్ట్ ఓపెన్ చేసింది వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
Green, pink.
నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ Colour అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. దీని తర్వాత మనకి లాస్ట్ కలర్ ఒకటి ఉంది, ఆరెంజిష్ రెడ్ కలర్ అయితే వస్తుందండి.
Okay. Okay.
మీకు ఆరెంజిష్ రెడ్ అని అది కూడా చూపిస్తాను ఎందుకనేది. ఇదే మేడం,
Wow.
ఇదే మేడం. ఈ కలర్ వచ్చేసి మనకి ఆరెంజిష్ రెడ్ అండి. అంటే మనకి ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఆరెంజ్ కలర్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్, థిక్ రెడ్ వస్తుంది. దానివల్ల మనకి కొంచెం కలర్ షైనింగ్ వల్ల మనకైతే రెండు షేడ్స్ కనిపిస్తుంటాయి, ఆరెంజ్ అండ్ రెడ్ మిక్సింగ్ తో.
Wow.
ఇది మొత్తం కూడా మనకి దీంట్లో 4 కలర్ చార్ట్. ఆల్రెడీ మనకి గ్రీన్ ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా, ఆ గ్రీన్ కలర్ ఒకటి, మొత్తం కూడా ఈ 4 కలర్ చార్ట్ వస్తుంది. ఏదైనా సరే 399 రూపీస్కి ఫ్యాన్సీ పట్టు శారీ.
Okay.
ఒకవేళ రీసేలర్స్ వాళ్ళకి set to set, bundle to bundle గా కావాలంటే బండిల్ గా పంపించేస్తాం 4 కలర్స్. లేదు మీకు ఎవరికైనా సింగిల్ కలర్ ఏదైనా కావాల్సి వస్తే కనుక ఇక్కడ క్లారిటీగా ఉంది కాబట్టి ఏ కలర్ కావాలని మాకు మార్క్ చేసి పెట్టేసండి, ఆ పీస్ అయితే పంపించడం జరుగుతుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే పడుతుంది.
Okay అండి.
అంతా కూడా ఇలాగ బండిల్స్ అండి. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఇది మేడం, ఇవన్నీ కూడా 4 4 పీసెస్ చొప్పున మనకి బండిల్స్ వస్తాయి.
ఓకే.
ఇది ఉంది ఇదంతా కూడా ఇలా మొత్తం సెట్ అండి. ఇది ఇలా మనకి ఎక్కువ హోల్సేల్ కాబట్టి మనకి రీసేలర్స్ వాళ్ళకి ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అయినా ఇవ్వగలము. ఒకవేళ మనం ఎవరికైనా పెట్టుబడి పెట్టినప్పుడు ఒక బల్క్ మొత్తం అందరికి ఒకవేళ పెట్టాలనుకుంటే ఇవే పెట్టేసేయచ్చు. మంచి రీజనబుల్ కాస్ట్ 399 రూపీస్కి ఫ్యాన్సీ పట్టు శారీ అయితే వస్తుంది.
ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి 3 పీస్ అంబ్రెల్లా సెట్స్ అండి. మనకి స్టాక్ అయితే మాత్రం సూపర్ వెరైటీ అండి.
ఓకే.
మనకి వీటిలో వస్తున్న కలర్ డిజైన్ ప్యాటర్న్స్ చూపిస్తాను, సైజెస్ చెప్తాను. వీటిలో అయితే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగా యూస్ చేస్తున్నారు ఇప్పుడు ఈ కలర్ ని. చాలా ట్రెండింగ్ గా ఉంటుందండి, బాగుంటుంది, ఎవరికైనా సరే సెట్ అయిపోద్దండి ఎలా ఉన్నా సరే. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా లీఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి కింద ఇది డ్రెస్ మీద అంతా కూడా. దీనికి వచ్చేసి మనకి పైన ఫాయిల్ ప్రింట్ టచింగ్ తో మనకైతే మాత్రం మంచి షైనింగ్ లుకింగ్. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇదిగోండి, దీనికి వచ్చేసి బాటమ్ అయితే ఇలా ఉంటుందండి. ఇదే మేడం దుప్పాట వచ్చేసి మనకైతే మాత్రం షిబోరి దుప్పాట అయితే వస్తుంది.
సెల్ఫ్లోనే బాటమ్, షిబోరిలో మంచి నాజ్మిన్ దుపట్టా వస్తుంది.
చూడండి,
Okay
ఇది మనకి షిబోరి దుప్పట్ట అయితే ఇలా వస్తుంది. ఇది మొత్తం కూడా మనకి 3 పీస్ సెట్ అయితే ఇలా ఉంటుందండి.
okay
మనకైతే మాత్రం ప్రజెంట్ మంచి ఆఫర్ రేంజ్ లో మంచి క్వాలిటీతో అయితే వచ్చిందండి. వీటిలో సైజెస్ అని చెప్పాను కదా, L, XL, XXL, ఈ 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి మనకి. వీటిలో మనకి ఒకసారి కలర్ చార్ట్ చూపిస్తానండి మీకు ఏమేమి కలర్స్ వస్తాయి అన్నది. ఇది మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో పింక్ కలర్ దుప్పట్టా అయితే వస్తుందండి.
okay.
Next ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కాంబినేషన్. తర్వాత ఇది వచ్చేసి మనకి మెరూన్ బ్రౌన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి పీచ్ కలర్, ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇప్పుడు మనకు ఓపెన్ చేసిందండి lavender shade.
Lavender, yellow, okay, dark, okay
తర్వాత ఇది వచ్చేసి mustard colour, mustard yellow. Last వచ్చేసి మనకి పింక్ colour. ఇవి మొత్తం వీటిలో వచ్చే కలర్ చార్ట్ అండి. మనకైతే మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి. మీకు ఇప్పుడు ఎల్, ఎక్స్ఎల్ ఏదైనా సరే తీసుకొని మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో ఉంది. ఎక్స్ఎల్ వచ్చేసి 549 రూపాయలు పడుతుందండి. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక 599 రూపాయలు పడుతుందండి. ఇప్పుడు మీకు ఇక్కడ కలర్స్ చూపించాను కదా ఫోటోలో, సేమ్ అవే కలర్స్ మనకి ఇదిగోండి.
okay
డార్క్ బాటిల్ డార్క్ గ్రీన్ అని చెప్పాం కదా, పికాక్ గ్రీన్ అదొకటి, mustard yellow, maroon shade, pink. Next ఇది వచ్చేసి లావెండర్ కలర్, ఇది వచ్చేసి క్రీమ్ అండ్ పీచ్.
okay, 8 colours.
ఇలా మొత్తం లావెండర్ కూడా. ఇవి మొత్తం కూడా కలర్ చార్ట్ అండి. మనకి ఏ సైజ్ కావాలనేది మీరు పెట్టేస్తే కనుక, అంటే రీసెలర్స్ వాళ్ళకి ఒకవేళ బ్యాక్ టు బ్యాక్ కావాలంటే కనుక బ్యాగ్ పంపించేస్తాం. అది మీకు ఒకటే సైజ్ ఓన్లీ XXL కావాలంటే కనుక ఇవ్వలేమండి. ఎందుకంటే ఇది మాత్రం మనకి చాలా లిమిటెడ్గా రేర్గా వస్తుంటుందండి స్టాక్, మంచి ఆఫర్ రేంజ్ది. అందువల్ల మీకు ఏ సైజ్ కావాలని మాకు కొంచెం క్లారిటీగా కన్ఫర్మ్ చేసేయండి. మీకు సింగిల్ పీస్ కావాలి అంటే కనుక సింగిల్ పీస్ ఏ కలర్, ఇప్పుడు మేము వివరంగా ఫోటో మొత్తం చూపించి మీకు కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం కాబట్టి మీరు ఒకవేళ ఆ టైంలో స్క్రీన్ షాట్ తీయగలిగితే తీసి పంపించండి.
Yes,
లేదు అంటే కనుక పలానా సైజు పలానా కలర్ అని చెప్పి మాకు చెప్పేసండి. అంటే గ్రీనా, బ్లూనా, అది పింకా, ఎల్లోనా, ఏది కావాలని పెట్టేస్తే దాన్ని బట్టి మనం ఆ సైజులో అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఇదండి ఇవన్నీ కూడా మనకి బ్యాగ్స్ టు బ్యాగ్స్ అయితే ఇలాగ వస్తాయి. మీకు ఏదైనా సరే ప్రజెంట్ అయితే ఆఫర్ రేంజ్లోనే 550-600 రూపీస్కి 3 పీస్ సెట్ మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ సేమ్ ఇప్పుడు మనం ఏదైతే చెప్పాం కలర్స్ అదే కలర్స్ ఒక బ్యాగ్ మొత్తం వచ్చేస్తాయి.
okay okay అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకి ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అయినా కోట కలంకారీ శారీస్ అండి.
ఓకే
చాలా బాగుంటుందండి, మంచి కలెక్షన్ ఉందండి వీటిల్లో. ఇదండి మీకు కొన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిల్లో మనకి ఈ కలంకారీ డిజైన్స్ కాకుండా మనకు ఒకవేళ ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయండి. మీకు అవి వెరైటీస్ చూపిస్తాను, ఈ వెరైటీస్ చూపిస్తాను. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
okay,
ఆనియన్ పింక్ అండి ఇది. ఇది మేడం పైన అంతా కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్స్ అండి. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ లో కంచి బార్డర్ అండి.
wow,
చాలా అంటే చాలా రిచ్ లుక్ అండి. మీకు దాదాపుగా ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా మీ సొంతాన్ని యూజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు చూసినా దాదాపుగా 1000 రూపీస్ శారీ అన్నట్టుగా ఉంటుంది. అంత grand look అయితే ఉంటుంది.
okay,
ఇది మేడం ఇది పళ్ళు అండి. చూడండి చాలా అంటే చాలా రిచ్ లుక్ అండి. అఫీషియల్ రేంజ్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఇదే మేడం ఇది చూడండి మనకంతా కూడా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ మీద ఇదంతా కలంకారీ డిజైన్స్ అండి. కలంకారీ డిజైన్స్ దానికి తగ్గట్టుగా కింద బార్డర్ కూడా కంచి బార్డర్, చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఇది లైట్ కలర్ కదా, మీకు దీంట్లో డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా చూపిస్తాను. మీకు ప్రైస్ కూడా చెప్తానండి. మంచి ఆఫర్ రేంజ్ లో ఉంది ఇప్పుడు. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో కేవలం 549 రూపీస్ మాత్రమే పడుతుందండి.
549 Rupees only.
549 Rupees అండి. అది కూడా మనకి కోటా మీద వస్తుంది. ఇదిగోండి మనకి కోటా శారీ అండి. ఇదంతా కూడా మంచి హెవీ క్వాలిటీ కోటా శారీ మీద మనకి కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్.
Yes.
దీంట్లో మనకి ఈ కలర్ చూసాం కదా, దీంట్లో ఒక్కసారి కలర్స్ ఏమి వస్తాయో చూద్దామండి. ఇది మేడం ఆనియన్ పింక్ లోనే మనకి కొంచెం డిజైన్ ప్యాటర్న్ అయితే చేంజ్ అవుతుంది.
Okay.
ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కొంచెం బ్రౌనిష్ షేడెడ్ అయితే వస్తుంది. దాంట్లోనే బ్లూ కలర్ ఉంది. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇవన్నీ కూడా మీకు చెప్తున్నాము, మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చిందండి 549 రూపీస్ కి శారీ. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో కూడా మనకైతే ఇవి కలర్స్ అండి. ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్, అంటే మీకు కింద చూపించింది కొంచెం పెద్ద డిజైన్స్ టైప్ వచ్చినాయి, కానీ ఇది వచ్చేసి కొంచెం చిన్న కలంకారీ డిజైన్స్ అయితే వస్తాయి.
Okay. Village theme.
అవునండి ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో Border design అండి.
Wow!
ఇదిగోండి ఇది శారీ.
Super.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది.
Complete sari వచ్చేసి village theme.
నెక్స్ట్ ఇదంతా శారీ చూడండి ఇలా ఉంటుందండి.
Okay.
దీంట్లో కూడా మనకైతే కలర్స్ ఇప్పుడు చూపించాను కదండి వీటిలో కలర్ చార్ట్. వీటిల్లో మనకి ఇలా కలంకారీ అంటే ఇలా బొమ్మల డిజైన్స్, విలేజ్ థీమ్ ఇలా కాకుండా మనకి ఫ్లవర్ డిజైన్స్, ఫ్లోరల్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయి. మీకు అది కూడా చూపిస్తా.
Okay.
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో కూడా మనకు ఒక్కసారి కలర్స్ చూసుకోండి. ఇదండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలర్ కాంబినేషన్స్.
Okay.
ఇదండి దానికంతా కూడా మనకి కాంట్రాస్ట్, మనకి ఇక్కడ లైట్ కలర్ వచ్చింది అనుకోండి శారీ, డార్క్ కలర్ కాంబినేషన్ లో Borders అండి.
Contrasting border.
ఇదండి మేడం, ఇది వచ్చేసి గ్రే కలర్ శారీ అండి, బ్లాక్ కలర్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి onion pink shade, lavender shade, దానికి తగ్గట్టుగా మనకి డార్క్ వైలెట్ లో.
Okay.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, dark navy blue combination border.
Dark navy blue.
ఇదిగోండి ప్రతి శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి మంచి ఆఫర్ రేంజ్ లో వచ్చింది కదండి, దానివల్ల అయితే మాత్రం మనకి ఛాన్స్ రేటు కేవలం 549 రూపీస్. ఇదే మేడం, ఇది ఫ్లోరల్ డిజైన్ అండి, కొంచెం పెద్ద లీఫ్ డిజైన్స్ వస్తాయి. వీటిల్లో కూడా మనకి చిన్న ఫ్లవర్ డిజైన్స్ ఎలా కావాలంటే అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Okay.
ఇదే మేడం, ఇది మనకి ప్యారెట్ డిజైన్స్ తో కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.
Birds బర్డ్స్ వస్తాయి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇక Sari మొత్తం కూడా చూడండి, మనకైతే parrot designs, flower design, leaf design patterns అయితే వస్తున్నాయి.
Wow! Okay.
కింద ప్రతి శారీ కూడా మనకైతే మాత్రం కంచి బోర్డర్ మీడియం సైజ్ వస్తుంది. చాలా మంచి రీజనబుల్ కాస్ట్ అండి. మేము చెప్తున్నాం కదా, స్టార్టింగ్ లోనే చెప్పాం, ఒకవేళ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా లేదా మీ ఓన్ పర్పస్కి ఏదైనా ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకున్నా సరే మంచి గ్రాండ్ లుక్, దాదాపుగా 1000 రూపాయల శారీ కట్టుకున్నట్టుగా ఉంటుంది. అలాంటి ఆఫర్ అండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 549 రూపీస్కే వస్తుంది.
Okay.
వీటిల్లో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదండి వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. మీకు రీసెల్లింగ్ పర్పస్ వాళ్ళకి అయితే మాత్రం సూపర్ ఆఫర్.
Okay.
ఎందుకంటే ఈ కోటా కలంకారీ అన్నది మీరే మంచి రేటుకి అమ్ముకోవచ్చు. అలాంటి ఆఫర్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లేదు మీకు ఓన్ పర్పస్ కోసం కావాలంటే కనుక మేము ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్, ఈ కలర్స్ అని చూపించినాం కాబట్టి ఈ కలర్లో మాకు ఇది ఉన్నది పంపించండి అని అన్నారు అనుకో, మన దగ్గర ఈ కలంకారీ కాకపోతే ఇంకో డిజైన్ ప్యాటర్న్ కలంకారీ ఉంది, అది ఏ కలర్ ఏ డిజైన్లో అవైలబుల్ ఉందో మనం చూసి పంపించడం అనేది జరుగుతుంది.
Okay.
ఈ ఐటమ్కి ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే ఏది లేదు. మా దగ్గర ఏ దానికి కూడా మన దగ్గర కనుక ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే లేదండి. మీరు కావాలంటే షాప్ దగ్గర విజిట్ చేసి ఏ మోడల్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మాకు చూపించి తీసుకోండి. లేదంటే కనుక ఆన్లైన్ ఆర్డర్స్లో వీడియోలో క్లారిటీ ఇస్తున్నాం, దానిలో చూసి ఏ కావాలి, ఏ పీస్ కావాలి, ఏ కలర్ కావాలనేది బుక్ చేసుకోండి.
Okay.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడంతా మనకి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి.
Okay,
వీటిలో కలర్స్ నంబర్ ఆఫ్ చార్ట్ ఉంటుందండి. ఇదే మేడం, మీకు ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఈ సైడ్స్ మనకి చూడండి కలర్ combinations అయితే తెలుస్తాయి.
yes,
ఎన్ని నంబర్ ఆఫ్ వెరైటీస్ అంటే అన్ని నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయండి వీటిలో. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క శారీ కూడా మనకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కొన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, వాటిని బట్టి చూడండి.
ఓకే,
మనకి ఇది పెద్ద ఏజ్ వాళ్ళు అయితే మాత్రం చాలా మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చు.
yeah,
ఇదే మేడం, ఇది వచ్చేసి సింపుల్ బుటా ప్యాటర్న్ అయితే అలా వస్తుంది. మన కింద బార్డర్ కూడా చిన్న సైజ్ బార్డర్ అండి, చాలా చిన్న బార్డర్ అయితే వస్తుంది.
okay,
ఇదే మేడం, వాళ్ళకి ఇంట్లో డైలీ వేర్ రఫ్ అనేది యూజ్ చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది పెద్ద ఏజ్ వాళ్ళకి.
చాలా బాగుంటుంది.
అయితే ఇవన్నీ కూడా మనకి చిన్న మైనర్ మిస్టేక్స్, సూక్ష్మ లోపాలు అంటారు కదా, minor mistake అంటే ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు అన్నట్టుగా అయితే ఉంటాయి.
చక్కగా చిన్న పళ్ళు. Yeah,
ఇదే madam, ఇప్పుడు ఇదే ఉంది.
okay,
ఇక్కడ చూడండి, మీకు డైరెక్ట్ చూస్తే కానీ తెలియదు, just చిన్న మిస్ప్రింట్ లాగా ఉంది, అంటే Colour కొంచెం డార్క్ పడింది అంతే.
yes, print. Okay,
ఇదండి, ఇక శారీ మొత్తం కూడా మనకైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్స్ అంటారండి. హ్యాండ్లూమ్ కాటన్స్ ఏంటంటే మనకి బ్లౌజ్ అయితే రాదు, మనం విడిగా బ్లౌజ్ అయితే తీసుకోవాలి. మీకు అది కూడా చెప్తాను. కానీ ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బార్డర్ అండి. మన ఇంట్లో పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, ఓల్డ్ ఏజెస్ వాళ్ళు, వాళ్ళకైతే మాత్రం యూజ్ చేసుకోవడానికి డైలీ వేర్కి వాటికి చాలా బాగుంటుంది. పైగా ప్రజెంట్ ఆఫర్ రేంజ్లో ఉందండి ఈ శారీస్ అన్ని కూడా. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది.
225 rupees only.
225 రూపీసే పడుతుంది.
Okay,
ఇదండి, వాళ్ళకి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి ఏంటంటే బ్రైట్ కలర్స్ యూజ్ చేయలేరు, దానికి తగ్గట్టుగానే దీంట్లో మనకు వచ్చేసి సింపుల్ కలర్స్ అయితే వస్తాయి.
okay,
ఇదండి, ఇప్పుడు ఇది చూడండి, మైనర్ అంటే ఇక్కడ జస్ట్ కొంచెం ఇదే అయింది అంతే. ఇదిగోండి, ఇంకంతే, ఇంకంతా అంతా బాగుంది.
yeah,
అంతేగాని మనకి పెద్ద పెద్ద చిరుగులు వచ్చేసి శారీ కట్టుకోవడానికి వేస్ట్గా పనికి రాకుండా ఉండేలాగా అయితే ఉండదు. మనకంతా కూడా చిన్నది వీవింగ్లో ఏదైనా అటు ఇటు జరిగినవి అలాంటివి అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదండి, ఇది వచ్చేసి మనకి డార్క్ క్రీమ్ కలర్ కాంబినేషన్, దానికి వైలెట్ కలర్ బార్డర్ అయితే వస్తుంది.
చిన్న minimal size border.
కేవలం 225 రూపాయలకి మనకైతే మాత్రం మంచి శారీ హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది.
Okay,
దీనికైతే మాత్రం దేంట్లో నుంచి చెప్తున్నాము, బ్లౌజెస్ అయితే మాత్రం రావండి, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. కేవలం 225 రూపాయలు పడుతుంది. అయితే ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఆల్రెడీ మేము చెప్పేసాం, చూపించాం మీకు ఎలా వస్తుంది ఏంటని. ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెన్ చేయడానికి కానీ ఏది కూడా అంటే చెక్ చేసి మీకు ఎలా వచ్చింది అని చెప్పి open అయితే చేసేది ఉండదు.
okay,
ఇక్కడ మీకు ఆల్రెడీ కలర్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి ఇదిగోండి, మనం ఇక్కడ చూసే చెప్పేయచ్చు. గ్రీన్ కలర్, నెక్స్ట్ ఇది వచ్చేసి మస్టర్డ్, దీంట్లోనే గ్రీన్ కొంచెం డార్క్, ఇది వచ్చేసి maroon colour, mustard, pink, next వచ్చేసి గోల్డ్లోనే డార్క్ షేడ్.
dark pink. Okay,
ఇలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మనం చూస్ చేసుకుని అయితే తీసేసుకోవచ్చు. కేవలం 225 రూపాయలు పడుతుంది. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కావాలన్నా సరే మీకైతే కలర్స్ ఇక్కడ కొంచెం క్లారిటీ కనిపిస్తుంది, మీకు వివరంగా కలర్స్ అయితే తెలుస్తున్నాయి కాబట్టి ఆ కలర్స్లో మీకు ఏ కలర్స్ కావాలి, లేదు అంటే మీకు వాట్సాప్లో మాకు ఈ కలర్ కావాలి, పలానా గ్రీన్, రెడ్, బ్లూ అలా ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ మాకు టైప్ మెసేజ్ చేసి పెట్టేసినా సరే మనం అయితే చూసి ఆ కలర్స్ ఉన్న దాన్ని బట్టి మనం అయితే పంపిస్తాం. కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది. ఆల్రెడీ చెప్పామండి, ఇది శారీ అయితే ఓన్లీ వస్తుంది, బ్లౌజ్ అయితే మాత్రం రాదు. మైనర్ మిస్టేక్స్, డ్యామేజెస్ అలా ఏదైనా రావచ్చు. వీటితో పాటు మనకి ఇంకొకటి వచ్చేసి ఇది ఆఫర్ అయితే ఇస్తున్నామండి ప్రజెంట్ బ్లౌజ్ pieces అండి.
okay,
మనకి ప్యూర్ కాటన్తో వస్తుంది. ప్యూర్ కాటన్ 1 మీటర్ వస్తుందండి, మీటర్ ముక్క వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
1 metre వస్తుంది. ఓకే,
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్ ప్యాటర్న్స్ అండి.
మనకి కలంకారీ ప్రింట్స్ అంటారు. ఇప్పుడు blouse pieces printed design patterns ఎక్కువ మంది పెట్టుబడులకు కానీ ఓన్ పర్పస్ కానీ లేదా టైలరింగ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర సేల్ చేసుకోవడానికి వాటికి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
Okay.
మంచి ప్యూర్ కాటన్తో మనకి రీజనబుల్ కాస్ట్కి అయితే ప్రజెంట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఒక బండిల్కి 25 పీసెస్ అయితే వస్తాయి. ఇది మొత్తం కూడా కలర్ చార్ట్ చూసారు కదా, ఇది కలర్ చార్ట్. ఇలా మనకైతే మాత్రం కలర్ చార్ట్ చేంజ్ అయిపోతుంది బండిల్ బండిల్. మీకు ఏదైనా సరే సింగిల్ పీస్ ఒక మీటర్ ముక్క వచ్చేసి కేవలం 65 రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay. 65 rupees అండి.
65 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది మేడం, ఇది ఇంకొక డిజైన్ కలర్ చార్ట్ అండి. ఇది వీటిలో వస్తున్న కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఇలా ఉంటాయి. అయితే ఇవి మనకి బండిల్ బండిల్కి చేంజ్ అయిపోద్ది కాబట్టి చాలా మంది ఇప్పుడు వాట్సాప్లో ఆన్లైన్ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు మేము ఇలా చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మాకు అదే పీస్ కావాలని అడుగుతారండి. ఈ ఐటమ్కి ఏంటంటే అదే పీస్ మేము ఇంకా ఇన్ని బండిల్స్లో ఆ ఒక్క పీస్ కోసం వెతుకుతూ ఉండలేము కాబట్టి మీకు కలర్ మెన్షన్ చేసేయండి.
యాహ్!
పలానా రెడ్డా, బ్లూనా, పింకా, ఎల్లోనా ఏది కావాలో సింగిల్స్ కొరియర్ అనేది ఈ ఐటమ్కి కష్టం అండి.
సింగిల్స్ కావాలన్నా కూడా ఇవి కొరియర్ చేస్తారు. కష్టం.
ఎందుకంటే మీకు ఈ ఒక్క పీస్ 65 రూపాయలు పడుతుంది, కొరియర్ 60 రూపీస్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
అందుకని అలా కాకుండా మీకు ఏంటంటే ఏదైనా శారీస్ బుక్ చేసుకున్నారు, ఇప్పుడు ఈ శారీ కన్ఫర్మ్ ఈ శారీ బుక్ చేసుకున్నారు, ఈ శారీతో పాటు ఒక బ్లౌజ్ అంటే వేసి పంపిస్తాం.
యాహ్!
లేదు మీకు ఓన్లీ బ్లౌజ్ పీసెస్ కావాలి, శారీస్ ఇంకేది వద్దనుకుంటే కనుక మినిమం 5 పీసెస్ అయితే, మినిమం 5 బ్లౌజ్ పీసెస్ అయితే మేమైతే కొరియర్ అయితే చేస్తాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే మరీ చిన్న పార్సిల్ అనుకోండి ఎక్కడ మిస్ అయితే కూడా చెప్పలేం.
అవును.
అందుకని ఇంకా ఏమి ఇబ్బంది లేకుండా మనకి ఏంటంటే మినిమం 5 పీసెస్ అనుకోండి కొంచెం సరిపోద్ది, మీకు కూడా కొరియర్ ఛార్జెస్ కలిసి వస్తాయి కాబట్టి.
ఓకే.
లేదు మీరు ఏదైనా శారీస్ బుక్ చేసుకున్నారనుకోండి, ఆ శారీస్లో 1 or 2 pieces కావాలంటే అలా పంపిస్తాము.
ఓకే.
ఇవైతే మాత్రం మనకి ప్రజెంట్ ఆఫర్. ఒకవేళ మీకు bundles to bundles 25 pieces bundle కావాలంటే 25 పీసెస్ ఇలా బండిల్ పంపిస్తాం. కలర్ చార్ట్ మొత్తం కూడా బండిలో సూపర్ వెరైటీస్ వస్తాయి. మేము ముందుగా చెప్తున్నామండి, ఎగ్జాక్ట్ మాకు మార్క్ చేసి మాకు ఇదే డిజైన్లో ఇదే కలర్ కావాలి అంటే కనుక ఈ ఐటమ్ అయితే మేము ఇవ్వలేము. మీకు ఈ ఐటమ్కి చాలా మంది ఈ ఐటమ్కి కూడా ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్స్ చేయండి అని అంటారు. ఈ ఐటమ్ అయితే మనం వీడియో కాల్స్ ఫొటోస్ అయితే ఏది లేదు మన దగ్గర. ఈ ఐటమ్ అనే కాదు, ఏ ఐటమ్కి కూడా మన దగ్గర మొత్తం ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్స్ అయితే లేదండి. మీకు వీడియోలో క్లారిటీగా మొత్తం A to Z point to point pin to pin చెప్తున్నాము. దానిలో చూసి మీరు కన్ఫర్మ్ చేసుకుని ఎన్ని పీసెస్ కావాలి, ఏ మోడల్స్ కావాలని కన్ఫర్మ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఏదైనా సరే 65 రూపీస్ మాత్రమే పడుతుంది. సింగిల్ పీస్ వచ్చేసి మీటర్ ముక్క వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవన్నీ డిజైన్ ప్యాటర్న్స్. మీకు ఏ కలర్స్ కావాలంటే మాకు వాట్సాప్లో చేసేయండి, వాట్సాప్లో పెట్టేసేయండి ఈ కలర్స్ పలానా కలర్స్ అని మంచి డిజైన్స్ చూసి మేమైతే పంపించడం అయితే జరుగుతుంది. మీకు ఇలాంటి ఆఫర్స్ ఇంకా మా వైపు నుండి రావాలంటే కనుక my choice trends and travellers అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా మంచిగా షాపింగ్ చేసుకుంటారు.
ఓకే అండి. Thank you.